Hyderabad Amberpet metro water works sewerage board గ్రౌండ్లో రాజీవ్ గాంధీ స్మారక All India Under 19 T20 day and night cricket championship పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా TPCC incharge Deepa Das Munshi, Congress party senior నేత వి హనుమంతరావు హాజరయ్యారు. క్రీడల్లో ప్రాంత, కుల, మత భేదాభిప్రాయాలు ఉండవని దీప్దాస్ మున్షి అన్నారు. తమ ప్రతిభను పెంపొందించుకోవాలని ఆమె తెలిపారు. క్రీడలు స్నేహ సౌభ్రాతృత్వాలు పెంపొందుతాయని చెప్పారు. దేశంలో మొట్టమొదటిసారిగా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు రేవంత్ రెడ్డి కృషి ప్రశంసనీయమని వి హనుమంతరావు వెల్లడించారు.
Tournament, cricket tournament, under 19 cricket tournament का काम कर रहे हैं। हमारे साथ विश्वनाथन जी सेक्रेटरी है जो हमारे पार्टी को तेलंगाना में देखते हैं। मेरे साथ हसन जी, सादिक पाशा जी, अजीत पाशा जी, श्रीकांत जी, प्रताप जी, जगदीश्वर जी और सारे डिग्नेटरीज जो यहाँ पे बैठे हैं। और सबसे पहले जो हमारे सामने खिलाड़ी बैठे हैं, स्पोर्ट्स पर्सन बैठे हैं, who has come not only from India, not only from this state Telangana, from Karnataka, from Bihar, from Tamil Nadu, and especially from the country outside India, from UAE and from Sri Lanka. I welcome all of you in the state of Telangana. Sports is a field.
140 కోట్ల 40 లక్ష ఏది 140 కోట్ల జనం ఉన్నా మనకు గోల్డ్ మెడల్ రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే అన్నిటికీ బడ్జెట్ బాగుంటది, కానీ స్పోర్ట్స్ కు ఎవరు బడ్జెట్ పెంచరు. కనుక ఈసారి మాత్రం ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. ఆయనకు మంచి ఆలోచన వచ్చింది. భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ చేయలే. ఆయన ఒక స్పోర్ట్స్ సిటీ చేస్తే ఎట్లయితే సాఫ్ట్వేర్ సిటీ ఉన్నదో మరి అదే విధంగా స్పోర్ట్స్ సిటీ చెయ్యాలని ఆయనకు ఆలోచన రావడం, దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎవ్రీ ఇయర్ జరుగుతున్నట్టే ఈసారి కూడా 18వ సంవత్సరంలో 18th, 19, 20 Rajiv Gandhi International Cricket Federation of India chairman గా, అదేవిధంగా మరి తమిళనాడులో హసన్ ఎమ్మెల్యే ఆయన ఆర్గనైజ్ చేస్తుండ్రు. అక్కడ భూపేందర్ సింగ్ హుడ్డా, అమర్జీత్ కలిసి అక్కడ చేస్తుండ్రు హర్యానాలో. ఎవ్రీ ఇయర్ 3 మ్యాచ్లు అవుతుంది, అండర్ 19, అండర్ 17, అండర్ 14. దీనికి అవకాశాలు ఎందుకున్నాయంటే ఇవాళ మొహమ్మద్ సిరాజ్ అవకాశాలు ఇస్తే ఎవరన్నా పైకి వస్తారు. అవకాశాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ మొహమ్మద్ సిరాజ్ ఇండియాకు ఆడుతున్నాడు. చాలా మంది హనుమాన్ విహారీ కూడా ఇక్కడనే ఆడిండు.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలోని ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలన వార్డ్ సభను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. ప్రజాపాలనతో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేస్తామన్నారు. గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని బీఆర్ఎస్ అప్పులపాలు చేసిందని ఆయన విమర్శించారు.
4 పథకాలు పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కావడానికి మేము గ్రామ గ్రామాన ఈ యొక్క రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవన్నిటి మీద రివ్యూ చేసినాం. ఏ గ్రామంలో అయినా అందరూ కూడా మీరు ఎవరెవరికి రేషన్ కార్డు రావడం లేదు, ఎవరికి పింఛన్ రాలేదు, ఎవరు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి మేము ఈ కార్యక్రమాన్ని పెట్టి అందరికీ తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఈ యొక్క అధికారుల యొక్క పర్యటనలో అందరూ కూడా ఎంతమందికి రేషన్ కార్డులు, పింఛన్లు, ఈరోజు ఇండ్లు అవన్నీ కూడా మీరు అప్లికేషన్ ద్వారా పెట్టుకుంటే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తాం.
బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డుల్లో 46 కోట్ల 50 లక్షల రూపాయల అంచనా వ్యయంతో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీల పనులను చేపట్టనున్నారు. పలు కాలనీల్లో పూర్తయిన రోడ్లను శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. బొల్లారం గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా ఏర్పడిన అనంతరం పాలక మండలితో కలిసి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులు చేయడం జరిగిందని గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. దశాబ్ద కాలంగా అపరిష్కృతంగా ఉన్న మంచినీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడం జరిగిందన్నారు. 26 కోట్ల 50 లక్షల రూపాయలతో భారీ రిజర్వాయర్లు, పంప్ హౌజ్ నిర్మించి ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించడం సంతోషకరంగా ఉందన్నారు.
ఈరోజు బొల్లారం అంటే ఇండస్ట్రీ ఏరియా, పొల్యూషన్ ఏరియా. ఈ 10-15 సంవత్సరాల సంధి పొల్యూషన్ గిట్ట బాగా తగ్గడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ చాలా ముఖ్యమైన అంశము. మిషన్ భగీరథలో మనకు 26 కోట్ల రూపాయలతోటి ఓన్లీ బొల్లారం మున్సిపాలిటీకి రిజర్వాయర్లు, అలాగే సంపులు, పైప్ లైన్స్, హౌస్ కనెక్షన్స్ అన్ని ఇవ్వడం జరిగిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి 22 కోట్ల రూపాయలు, డ్రైన్స్, రోడ్స్, అలాగే ఎలక్ట్రిసిటీ ఇవన్నీ గిట మౌలిక వసతులు సమకూర్చడం జరిగింది. మిషన్ భగీరథ జనరల్ ఫండ్ 48 కోట్ల రూపాయలు. మనకు చాలా రోజుల సంది పెండింగ్ ఉన్న టిఎఫ్ఐడిసి 15 కోట్ల రూపాయలు నిన్నగాక మొన్ననే రిలీజ్ చేయడం జరిగింది.
పేదల ఉపాధి జోలికొస్తే తెగించి కొట్లాడతామని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హెచ్చరించారు. వెస్ట్ మారేడుపల్లిలోని కార్యాలయం వద్దకు రామ్ గోపాల్పేట, బేగంపేట, మోండా మార్కెట్ డివిజన్ల పరిధిలోని ఫుట్పాత్ వ్యాపారులు, హ్యాకర్స్ పెద్ద సంఖ్యలో వచ్చి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి తమ గోడును విన్నవించుకున్నారు. ఎన్నో సంవత్సరాల నుండి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని, ఇప్పుడు వాటిని ట్రాఫిక్ పోలీసులు తొలగిస్తున్నారని, తాము ఎలా బ్రతకాలని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఎమ్మెల్యే ఎదుట విలపించారు. 10 సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఏ రోజు కూడా తమను ఇబ్బందులకు గురి చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తుందని బాధితులు ఆవేదనను వెల్లుబుచ్చుతున్నారు. కూకట్పల్లిలో R1 Global Consultancy Services, Australian Institute of Business Technology సంస్థలు సంయుక్తంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గాంధీ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉన్న ఉపాధి అవకాశాలు అన్నింటినీ వినియోగించుకోవాలని ఎమ్మెల్యే గాంధీ అన్నారు. విదేశాలలో అత్యధిక సేవలకై ప్రత్యేక కోర్స్, మేనేజ్మెంట్ కోర్సులు నిర్వహిస్తూ హైదరాబాదులో సేవలందిస్తున్న R1 global hospital services సంస్థకు శుభాకాంక్షలు తెలిపారు ఎమ్మెల్యే. విద్యార్థులు ఇలాంటి సదవకాశాలను ఉపయోగించుకుని సంస్థ ద్వారా శిక్షణ పొంది పలు దేశాలకు సేవలందించి ఉపాధి పొందాలన్నారు.
అనమాట. ఇదే ఈ ప్యాకేజ్ ఇంక్లూడింగ్ అడిషనల్ కాస్ట్ లేకుండా. ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటే టాప్ ఆఫ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, పిల్లవాడు 9 మంత్స్ ప్రోగ్రామ్ లో, 9 మంత్స్ ప్రోగ్రామ్ అయిపోగానే convocation in Australia. This is the highlight of the program అనమాట. సో ప్రతి పిల్లోడికి ఏమవుతుంది అంటే, వన్ ఇయర్ అయిపోయాక, ఇదేంటంటే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంతా కూడా credit based education system, okay? So some credits ఇక్కడ చదువుకోవడము, వేరే దానికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం అలా ఉంటుంది అనమాట. సో వన్ ఇయర్ అయిపోయాక సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ వచ్చి అడ్వాన్స్ డిప్లొమా ఆస్ట్రేలియాలో చేస్తాం. దానికంటే ముందే స్టూడెంట్ కి కాన్వకేషన్ తీసుకెళ్తాం, కాన్వకేషన్ ప్రొవైడ్ చేస్తాం from Australia Institute of Business and Technology అనమాట. సో ఇంకొకటి హైలైట్ ఆఫ్ the programme ఇంకొకటి ఏంటి అంటే, స్టూడెంట్స్ కి ఎగ్జామ్స్ ఉండవు. సో ఇది బెస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అసెస్మెంట్స్ ఏంటి అంటే, వాళ్ళు రోజు మన కాలేజ్కి వచ్చేసి, మన అకాడమీకి వచ్చేసి ఒక 5 అవర్స్, ఓకే, మన ఫ్యాకల్టీ ఉంటారు. ఫ్యాకల్టీతో పాటు మిగతా గెస్ట్ లెక్చర్స్ కానివ్వండి, మన ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, పెద్ద పెద్ద వాళ్ళు, విఐపీస్, వాళ్ళందరితో కూడా గెస్ట్ లెక్చర్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
Global services చక్కటి ఆర్గనైజేషన్ రాష్ట్రంలో ఇతర దేశాల్లో కూడా విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ గురించి తెలుసుకోవాలా ఒకటి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలా రెండోది. తెలుసుకొని ఈ అవకాశాలన్నింటినీ కూడా వాడుకునే విధంగా తోటి మిత్రులకి శ్రేయోభిలాషులకు కూడా చెప్పి R1 global services ఇప్పుడే బ్రోచర్ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. వారికి గత అనుభవాలు ఉన్నాయి. కొత్తగా మన దగ్గర బ్రాంచ్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్లస్ హాస్పిటల్ రంగంలో కానీ, ఎంప్లాయ్మెంట్ రంగంలో కానీ, రాష్ట్ర దేశ విదేశాల్లో కూడా చక్కటి ఆర్గనైజేషన్స్ పెట్టుకొని చాలామందికి గతంలో పాస్పోర్ట్కి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం, వీసాకి వెళ్ళాలంటే మెడ్రాస్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది. అలాగే ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి విదేశాలకు పంపే విధానం, ట్రైనింగ్ ఇచ్చి పంపించే విధానం, వెళ్ళిన వాళ్ళ అనుభవాలను కూడా వేదిక మీద మనం వినటం కూడా జరిగింది. మన ప్రాంత ప్రజలందరూ కూడా అవకాశాలు కావాలి అనుకునే ఎదురు చూసే మిత్రులు శ్రేయోభిలాషులంతా R1 global services అవకాశాలని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరి ఆర్గనైజేషన్ కొత్త ఆర్గనైజేషన్ కాదు, మరి అనుభవం ఉన్నటువంటి ఆర్గనైజేషన్, చేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఉపయోగించుకొని భవిష్యత్తు కోసం వెనకాడకుండా లోపాలన్నింటినీ సరిదిద్దుకొని భవిష్యత్తు కోసం ముందుకెళ్ళే ప్రయత్నంలో R1 global సర్వీసెస్ని చక్కగా వాడుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
హైదరాబాద్ సిటీ నుండి ఎగ్జిబిషన్ను బయటికి పంపాలని గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh అన్నారు. ఇక్కడ జరుగుతున్నదంతా స్కామేనని మండిపడ్డారు. ప్రభుత్వ స్థలంలో పార్కింగ్కు కారుకి 150, బైక్కి 60 రూపాయలు గూండాలు వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. Exhibition ఎంట్రీ ఫీజు 50 రూపాయలు ఉంటే దానికన్నా ఎక్కువ రేట్ పార్కింగ్ ఫీజు వసూలు చేస్తున్నారని జనాలు వాపోతున్నారు. ఇది చాలా దారుణమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అది నా నియోజకవర్గంలోనే ఉంది Exhibition. ఎన్నో సంవత్సరాల నుంచి Exhibition అయితే జరుగుతుంది. కానీ ఒకప్పుడు Exhibition ప్రారంభమయ్యే సమయంలో చాలా తక్కువ జనాభా ఉండే, కానీ ఇవాళ జనాభా పెరిగింది. దాదాపు 45 డేస్ సరౌండింగ్ జనాలు కానీ మోజంజాయ్ మార్కెట్ నుంచి ఏక్ మినార్ మస్జిద్ వరకు, ఏక్ మినార్ మస్జిద్ నుంచి అసెంబ్లీ వరకు ఎన్నో గంటలు రోడ్డు మొత్తం జామ్ ఉంటుంది. దాదాపు ఒక 100 ఎకరాల భూమిలో Exhibition పెడితే మంచి ఒక సిస్టమేటిక్ Exhibition జరుగుతుంది. ఇంకా గ్రాండ్గా Exhibition కార్యక్రమం కూడా అక్కడ పెట్టుకోవచ్చు అని నేను అసెంబ్లీలో కూడా అప్పుడు రైజ్ చేసిన, కానీ వినలే. ఎందుకంటే ఈ Exhibition నుంచి కొంతమంది మినిస్టర్లకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే 150 రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే 60 రూపీస్ పెట్టాలి. అసలు ఇది టెండర్ అయిందా? ఒకవేళ టెండర్ జరిగితే అసలు మాకు నాలెడ్జ్ పెట్టారా, మాకు నాలెడ్జ్లో పెట్టారా? అసలు ఈ విధంగా మేము టెండర్ పెడుతున్నాము, ఈ విధంగా రెంట్ వసూలు చేయాలనుకుంటున్నామని ఒకవేళ మాతోని కలెక్టర్ గారు చర్చ చేస్తే మేము అడ్వైజ్ ఇచ్చేది. జనాలు వస్తున్నారు, ఆల్రెడీ ఎంట్రీ ఫీజు 50 రూపాయలు ఇస్తున్నారు, వాళ్ళకి కార్ ఫ్రీ పార్కింగ్కి మనం వ్యవస్థ చేసే బాధ్యత మనది, బైక్ ఫ్రీ పార్కింగ్ చేసే బాధ్యత మనది ఉంటుంది. మేము కూడా అడ్వైజ్ ఇచ్చేది. కానీ తెలియదు ఎవరికి ఎంత లంచం పోతుంది, ఎవరికి ఎంత కమిషన్ పోతుంది. కానీ కార్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, బైక్ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు, లోపల షాపులకి డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారు. మొత్తం లోపట బయట అన్ని స్కామ్ జరుగుతుంది. ఈ విధంగా Exhibition అయితే జరుగుతుంది. నేను మళ్ళొక్కసారి ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanthreddy గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, సిటీ నుంచి ఎగ్జిబిషన్ని మీరు బయట పంపించండి. ఎందుకంటే ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువ జరగవచ్చు. గతంలో ఏ విధంగా ఒక మంటలు వచ్చిన ఎగ్జిబిషన్లో ఎంత ఇబ్బంది ఉండేది, కానీ ఇమీడియట్గా కంట్రోల్ అయింది అది. లేకపోతే చాలా వరకు ప్రాణ నష్టం జరిగేది. అందుకోసం ముఖ్యమంత్రి గారు ఇప్పుడైనా సిటీకి అవుట్ సైడ్ ఒక 100 ఎకరాల్లో, 200 ఎకరాల్లో ఈ Exhibition పెడితే చాలా బాగుంటుందని నేను ముఖ్యమంత్రి revanthreddy గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి న్యాయం చేయాలని మల్కాజిగిరి కార్పొరేటర్ శ్రవణ్ డిమాండ్ చేశారు. ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నప్పటికీ అనేక మంది దరఖాస్తుదారుల పేర్లు ఆన్లైన్లో కనిపించకపోవడంతో వారికి ఉచిత కరెంటు, గ్యాస్ వంటి పథకాలు రావడం లేదని కార్పొరేటర్ అన్నారు. అనేక మంది పేద విలేకరులు సైతం ఉన్నారని తెలిపారు. దీనిపై మంత్రి పొన్నాంను వివరణ కోరగా స్పందించలేదని విమర్శించారు.
నేను మీ మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్.
ప్రజాపాలనకు సంబంధించి హడావిడిగా సంవత్సరం క్రితము ఆన్లైన్లో తీసుకోవాల్సిన అప్లికేషన్లు పేపర్ల పైన తీసుకున్నారు. ఆ సందర్భంలో ప్రజలందరినీ రోడ్డుపైకి తీసుకొచ్చిర్రు, అధికారులందరినీ కూడా రోడ్డుపైకి తీసుకొచ్చి ప్రజా సమయము అధికారుల సమయం వృధా చేసి మళ్ళీ అప్లికేషన్లు రోడ్డు పాలు చేశారు. ఆ తర్వాత మళ్ళీ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ తీసుకున్న అప్లికేషన్ అన్ని కూడా మళ్ళీ ఆన్లైన్ చేయడం కోసము డేటా ఎంట్రీ సిబ్బందిని పెట్టి ఆన్లైన్ చేయించారు. అయితే ఇక్కడ విస్మయకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ ఆన్లైన్ చేసిన అప్లికేషన్లో అనేక మంది దరఖాస్తుదారుల అప్లికేషన్స్ మిస్ అయినాయి. పేద విలేకరుల నుంచి అనేక మంది అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి డేటా కూడా ఆన్లైన్లో కనబడకపోవడంతో వాళ్ళకి రావాల్సిన ఉచిత కరెంటు కానివ్వండి, గ్యాసు 500 రూపాయలకు కానివ్వండి, లేదా ఇల్లు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఏ ఒక్కటి కూడా లబ్ధి చేకూరడం లేదు. ప్రజలు నష్టపోతా ఉన్నారు. మరి ఇప్పుడు రేషన్ కార్డుల సర్వే ఏదైతే చేస్తున్నారో నూతనంగా ఇవ్వాల్సిన రేషన్ కార్డుల కోసము ఈ యొక్క డేటా అంటే ప్రజాపాలనలో ప్రజలను రోడ్డుపై తీసుకొచ్చి తీసుకున్న అప్లికేషన్లు అన్న డేటాని దీంట్లో పెట్టలేదు. దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారని మరి నిన్న జిహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మంత్రి గారు రేషన్ కార్డులపై చేస్తున్నటువంటి రివ్యూ దగ్గర అక్కడ కమిషనర్ గారిని, మేయర్ గారి కోసం పోతే డిప్యూటీ మేయర్ గారిని, మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని వినతి పత్రం ఇవ్వడానికి పోతే కనీసం వారు తీసుకోవడానికి పారిపోతూ ఉంటారు. కనీసం అంత భయం ఏందండి? ప్రజాస్వామ్యంలో మరి ప్రజా నాయకులు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మాలాంటి నాయకులు కానివ్వండి, కార్పొరేట్లు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఇచ్చినటువంటి ఒక అప్లికేషన్ తీసుకొని మేము ఇచ్చినటువంటి సూచనలు సలహాలు మీరు తీసుకుంటే ఇబ్బంది అయింది. గతంలో అమరపాలి గారికి ఇచ్చిన సిజిజికి గైడ్ చేయండి ఈ మిస్సింగ్ అప్లికేషన్లు మళ్ళీ రీఎంట్రీ చేయడం కోసం, ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అప్లై చేసుకుంటే సంవత్సరం తర్వాత వీళ్ళ సీనియారిటీ పడిపోతుంది. కాబట్టి వీళ్ళ కోసము ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని చెప్పి అమరాపాలి గారు చెప్తే వాళ్ళు కొంత పని చేసిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసిరు. ఇప్పుడున్న కమిషనర్ మంచి మొత్తం నిద్రలో ఉన్నారు. ఈ కమిషనర్ గారికి సమస్యలపైన అవగాహన కూడా లేదు. మరి మంత్రి గారి దృష్టికి చెప్దామని పోతే అక్కడ మేయర్ గారు లేరు, మంత్రి గారు ఏమో అప్లికేషన్ తీసుకోరంటే చివరికి గట్టిగా కొట్లాడితే చివరికి అప్లికేషన్ తీసుకొని పెట్టుకున్న దానిపైన యాక్షన్ ఎంత తీసుకుంటారో మరి మాకు తెలియదు. కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, పేద ప్రజలకు అన్యాయం చేయకండి. ప్రజాపాలన పేరుతోటి మరి వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు రోడ్లపైకి వచ్చి మాకు రేషన్ కార్డు కావాలి, మాకు పథకాలు కావాలని మీకు ఇచ్చినటువంటి అప్లికేషన్లు ఉన్నారో వాటిని మీరు కన్సిడర్ చేయకపోతే వారు అన్యాయం అయిపోతారు.
తార్నాక డివిజన్ ఆర్యానగర్లో గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy, TTUC రాష్ట్ర అధ్యక్షులు మోతి శోభన్ రెడ్డి జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటించారు. ఈ పర్యటనలో బస్తీ ప్రజల సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు.
ఆర్యానగర్లో రోడ్డు, కమిటీ హాల్ నిర్మాణం, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజీ వంటి ప్రధాన సమస్యలను గుర్తించి వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు డిప్యూటీ మేయర్. పెండింగ్లో ఉన్న సమస్యలను త్వరగా పరిష్కరించే దిశగా చొరవ చూపాలని సూచించారు. తార్నకా డివిజన్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పారు. రేషన్ కార్డు పరిశీలన శిబిరంలో దరఖాస్తుదారులపై కార్పొరేటర్ సిఎన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రేషన్ కార్డులు ఎవరు ఇస్తారో చూద్దామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. రెహమత్ నగర్లో పోలీసుల అనుమతితో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ రేషన్ కార్డుల శిబిరం ఏర్పాటు చేశారు. భారీగా దరఖాస్తుదారులు, అధికారులు తరలివచ్చారు. పోలీసులు నిలువరించినా వినిపించుకోకుండా కార్పొరేటర్ దుర్భాషలాడారు. కార్పొరేటర్ తీరుపై అసహనం వ్యక్తం చేశారు దరఖాస్తుదారులు. దీంతో సిఎన్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు బోరబండ పోలీసులు.
కూర్చో అమ్మా, కూర్చో కూర్చో కూర్చో, బయట బయట బయట.
వివాదాస్పదంగా మారిన ఏకశిలా నగర్ భూముల వివాదం ఎంపీ ఈటల రాజేందర్పై ఏకశిలా నగర్ వెంచర్ నిర్వాహకుడు మండిపడ్డారు. ఏకశిలా నగర్ భూములకు యజమానులను తాము అన్నారు. ఎంపీ ఈటల వాస్తవాలు తెలుసుకోకుండా దాడి చేశారన్నారు. ఎంపీ స్థాయి వ్యక్తి వీధి రవిలా వ్యవహరించి తన అనుచరులతో విచక్షణారహితంగా తమపై దాడికి పాల్పడ్డారని మండిపడ్డారు.
మాకు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను 30 ఏళ్ల నుంచి బిల్డర్ను ఉన్నాను సిటీలో. ఇటువంటి ఎక్స్పీరియన్స్ మాకు ఎప్పుడూ లేదు. ఎప్పుడు మాకు అది మొత్తం కలెక్టర్ కాడ నుంచి అందరికీ తెలుసు ఈ ల్యాండ్ విషయము. మా ల్యాండ్ టైటిల్ మా ల్యాండ్ అది. ఇప్పుడు దాడి జరిగిన తర్వాత నేను షాక్లో ఉన్నాను. మీరు వస్తే నేను చెప్తున్నాను, నేను అంతే. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ఆ ఘట్కేసర్ హాస్పిటల్ కాదు, ఇది చాలా సీరియస్గా ఉంది, మీరు పెద్ద హాస్పిటల్కి పోండి అంటే వాళ్ళు
సుమారు ఎంతమంది ఉన్నారు మీ సెక్యూరిటీ అక్కడ?
మా వాళ్ళు 6 మంది ఉన్నారు అంతే. 6 మంది మాత్రమే ఉన్నారు. అంటే వీడియో తీయడం తప్ప నేరమా? మరి అందులో వందల మంది యూట్యూబ్లకు ప్రతిరోజు వాళ్ళు మీటింగులు పెట్టుకొని అది చేస్తూనే ఉన్నారు కదా. వీడియో సెల్ ఫోన్లో వీడియో తీస్తున్నారు ఎక్కడో దూరం నుంచి అని చెప్పి పోయి దాడి చేసి గాయపరచడం న్యాయమా? నేను ఎటువంటి పరిస్థితుల్లో లేదు, మేము షాక్లో ఉన్నాం. ఆయన మామూలు లీడర్ కాదు, చాలా పెద్ద మనిషి. ఆయన వాయిస్ అంటే ఇష్టము. ఆయన చాలా చాలా పోరాట తత్వం కలిగిన లీడర్ అనుకొని మేము అభిమానం, ఆయన అభిమానిని నేను యాక్చువల్గా. ఇప్పుడు నేనే ఏం చేయాలో నాకు ఏం మాట్లాడాలో మాట్లాడడం లేదు.
మరి మీరు కంప్లైంట్ చేశారా?
ఇంకా కంప్లైంట్ ఇప్పుడు వాళ్ళు ఎవరైతే దెబ్బలు తిన్నారో ఆ వ్యక్తులు చూసుకుంటున్నాం, వాళ్ళే పోయి కంప్లైంట్ ఇవ్వాలి వాళ్ళు.
ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు ఏ హాస్పిటల్లో ఉన్నారు?
ప్రజెంట్ బోడుప్పల్లో శ్రీకర హాస్పిటల్లో ఉన్నారని విన్నా.
వాళ్ళ పరిస్థితి ఎట్లుంది?
పరిస్థితి చాలా సీరియస్ అని చెప్పారు నాకు.
మానసిక ఒత్తిడిని తగ్గించే విధంగా చాక్లెట్లను తయారు చేయడం అభినందనీయమని ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ అన్నారు. జూబ్లీహిల్స్లోని దస్పల్లా హోటల్లో హెటాపీ డైమండ్ క్యాండీని ఆయన ప్రముఖ వైద్యురాలు పద్మశ్రీ మంజులా అనగానితో కలిసి ఆవిష్కరించారు. ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినే చాక్లెట్లను ఆరోగ్యాలను పాడు చేసే విధంగా కాకుండా మెరుగుపరిచే విధంగా తయారు చేయడం నిజంగా అభినందనీయమని యండమూరి అన్నారు. ప్రధాని మోడీ మేక్ ఇన్ ఇండియా పిలుపు మేరకు ప్రపంచ స్థాయి చాక్లెట్లను దేశం మొత్తం అందించేందుకు ఉత్పత్తి చేస్తున్నామని హెటాఫీ క్యాండీ అధినేత ఎస్ సృజన్ అన్నారు.
Innovation and progress in the field of nutraceuticals. Today, we are not merely launching a product, we are introducing a transformative idea that has the potential to change lives across the globe. This moment is a testament to years of dedication, passion, and relentless pursuit of excellence by our entire team. I want to take a moment to thank all our esteemed guests and partners who have joined us today. A special acknowledgement to my incredible Hetafu team who have worked tirelessly to make this dream a reality. You truly inspire me, and that too every day, by the way. Now let me introduce you to the star of the evening, Hetafu Diamond. Imagine a world where something as delightful as a candy can unlock the full potential of the human mind and body. Hetafu Diamond is not just a confectionery treat, it's a scientifically crafted nutraceutical innovation that redefines the relationship between health and indulgence. The idea behind Hetafu Diamonds was born from the recognition of a growing need, a need to address the interconnectedness of health. We realize that the true well-being is not just about addressing one issue, but ensuring harmony across the mind, body, and spirit. Hetafu Diamonds empower children struggling with focus school, young professionals navigating complex challenges, adults seeking enhanced productivity, seniors aiming for mental agility and healthier lifestyle.
ఓయూలో సీనియర్ ప్రొఫెసర్ల పదోన్నతుల్లో జరిగిన అక్రమాలను ఇటీవల యూజీసీ నిర్ధారించిందని ఓయూ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి నెల్లి సత్య తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సమావేశం నిర్వహించారు. అర్హత లేకుండా అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందిన వారిని తక్షణమే తొలగించాలన్నారు. ఇప్పటి వరకు వారు తీసుకున్న జీతభత్యాలను రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది రిటైర్మెంట్ అయిపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారి పెన్షన్లను కూడా తక్షణమే నిలిపివేయాలని కోరారు.
రీసెంట్గా ఇటీవలే అవి నిజమే అని చెప్పేసి నిగ్గు తేల్చడం జరిగింది. కాబట్టి అక్రమంగా సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొందినటువంటి వారిని వెంటనే తొలగించి ఇప్పటివరకు వారు తీసుకున్నటువంటి ఏదైతే జీతం ఉందో దాన్ని రికవరీ చేయాలి. అదేవిధంగా ఇప్పటివరకు ఎవరైతే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ రిటైర్ అయ్యారో వాళ్ళ పెన్షన్లు కూడా ఆపాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ కౌన్సిల్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్గా అర్హత పొందాలంటే ఆ ప్రొఫెసర్కు 10 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఆ ప్రొఫెసర్ కింద ప్రొఫెసర్ అయిన తర్వాత ఒక ఇద్దరు పిహెచ్డి విద్యార్థులు అవార్డు అయి ఉండాలి. అదేవిధంగా ఒక ప్రొఫెసర్ సీనియర్ ప్రొఫెసర్ కావాలంటే UGC care list, Scopus, Web of Science లాంటి జర్నల్స్లో 10 జర్నల్స్ కలిగి 10 ఆర్టికల్స్ కలిగి ఉండాలి. కానీ అటువంటి ఆర్టికల్స్ లేకుండానే ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు 50 మంది ప్రొఫెసర్లు సీనియర్ ప్రొఫెసర్లుగా పదోన్నతులు పొంది ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ పరువుని మొత్తం కూడా కించపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. యూనివర్సిటీ అధికారులు, వైస్ ఛాన్సలర్, ప్రస్తుత వైస్ ఛాన్సలర్ చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క higher education council of Telangana కూడా చర్యలు తీసుకోవాలి. ఇప్పటి వరకే నియమించినటువంటి ప్రొఫెసర్ తిరుపతిరావు కమిటీ రిపోర్టును కూడా బహిర్గతం చేయాలి. లేని ఎడల ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా వీసీ ఇప్పుడున్నటువంటి వీసీ ఛాంబర్ ముట్టడిస్తాం, వీసీ ఛాంబర్ ముందు ధర్నా చేస్తాం. అదేవిధంగా తెలంగాణ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా ముట్టడిస్తాం, అక్కడ కూడా ధర్నా చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఈ యొక్క తెలంగాణలో ఉన్నత విద్య మొత్తం కూడా భ్రష్టు పట్టింది. ఈ యొక్క ఉన్నత విద్య భ్రష్టు పట్టడంలో ఈ ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. భవిష్యత్తులో ఉన్నత విద్య మెరుగుపడాలంటే ఈ యొక్క సీనియర్ ప్రొఫెసర్గా పదోన్నతులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ యొక్క ఉన్నత పదవుల్లో వైస్ ఛాన్సలర్గా, ప్రొఫెసర్లుగా, డీన్లుగా, అదేవిధంగా ఎటువంటి పదవుల్లో ఉండకూడదని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తాం.